చిన్న కాయకి పెద్ద కాయకి పెద్ద ముంజిలాగా అనిపిస్తుంది. ఎంత తొందరగా వచ్చింది బయటికి ఇది. దీంట్లో దీంట్లో గంటల గంటలకు వచ్చినారు అలా.
అద్ది ఫ్లగ్
తమ్ముడు అద్దరిపోయింది తమ్ముడు కాయ, ఇది
పాకం వచ్చిందన్నా.
పాకం వచ్చింది. చెప్పానా పిల్ల నాయలకి ఏం తెలుసురా పాన్స్ పౌడర్ వాసన.
ఏ
ఇదిగో ఎవరైనా చూస్తే ఈ రెండు కాయల్లో దీంట్లో ఎక్కువ ముంజు ఉండిద్ది అనుకుంటారు, కానీ అలా తెలియదు ఏంటంటే దీంట్లోనే ఎక్కువ ముంజు ఉండిద్ది. అరే చిన్నప్పటి నుంచి ఎన్ని కాయలు చూసాం, ఎన్ని కాయలు కోసినారా.
Our hearts beat to the city streets. We began to feel the fire.
Hello friends, time వచ్చి ఈవినింగ్ ఫైవ్ థర్టీ అవుతుంది. ఒక ప్లజెంట్ సన్సెట్లో పిల్లలతోటి గడకట్ట ఒకటి తీసుకొని బయలుదేరామన్నమాట, తాటికాయలు తినాలన్న ఇంట్రెస్ట్ తోటి. సో ప్రతి సంవత్సరం ఏప్రిల్ వచ్చింది అంటే ఖచ్చితంగా తాటి ముంజలు తినకపోతే ఆ లైఫ్ వృధా అని నా ఒపీనియన్. పది సంవత్సరాల కిందటి చైల్డ్హుడ్ నాకు గుర్తొచ్చిందన్నమాట ఈ వ్లాగ్ తోటి. నాకు చాలా హ్యాపీ అనిపించింది. కొంచెం సేపు బాగా వెతికిన తర్వాత ఒక చెట్టుకి కాయలైతే కనిపించాయి. కానీ ఆ చెట్టు చాలా ఎత్తుగా ఉంది. మేము తెచ్చుకున్న గడకట్టె ఆ కాయలను కోసే విధంగా అయితే అంత ఎత్తులో అయితే లేదు కాబట్టి చాలా నిరుత్సాహపడ్డాం అన్నమాట. సో కాయలు అయితే చాలా ఎత్తులో ఉన్నాయి, మీకు కనిపిస్తున్నాయి అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, మా ఊర్లో చాలా చెట్లు ఉన్నాయి. ఈ చెట్టు అందకపోయేసరికి ఆ గడకట్ట తీసుకొని మరో చెట్టు కోసం అయితే వెళ్ళామన్నమాట. ఇదివరకు ఇంకా ఎక్కువ చెట్లు ఉండేవి. ఈ మధ్య కొన్ని చెట్లను అయితే ఆ పొలం గట్ల మీద ఉన్న చెట్లను కొట్టేశారన్నమాట. నా చైల్డ్హుడ్లో నేను నాకు పది సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలు ఉన్నప్పుడు నేను తాటికాయలు తిందామని చెప్పి ఫ్రెండ్స్తో బయలుదేరి వెళ్ళి ఎన్నోసార్లు, ఇప్పుడు మీరు చూస్తున్న చెట్టుకి పక్కన మట్టలు ఉన్నాయి చూడండి, ఆ మట్టలు చాలా షార్ప్ ఉంటాయి. వాటి మీదకి ఎక్కి కాళ్ళు చేతులు కోసుకొని అయినప్పటికీ వాటిలన్నింటినీ లెక్క చేయకుండా ఆ కాయల్ని తిని ఇంటికి వెళ్ళి అమ్మా నాన్న కొట్టకుండా ఆ గాయాల్ని దాచిపెట్టుకునేవాడిని అన్నమాట. టూ డేస్ పాటు అమ్మా నాన్న దగ్గరికి వెళ్ళేవాడిని కాదు. సో ఇలాంటి ఎన్నో జ్ఞాపకాలు మనకి ఈ ఈ వీడియో ద్వారా గుర్తొస్తాయని నేను అనుకుంటున్నాను. సో చాలామంది పల్లెటూరులో పుట్టిన వాళ్ళకి ఈ చైల్డ్హుడ్ లైఫ్ అనేది ఎంతో మెమొరబుల్ అన్నమాట. సో ఇప్పుడంటే ఈఎంఐ బతుకులు అయిపోయినాయి, చాలా టెన్షన్గా ఉండే జీవితాలు. సో అలాంటి వాటి నుంచి ఈ వీడియో కొంచెం రిలీఫ్నెస్ ఇస్తుందని నేను అనుకుంటున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. అది మట్టకు పట్టుకున్నట్టుంది. గడకట్టే చాలా బరువుగా ఉంది. ఈ తమ్ముడికి హ్యాండిల్ చేయడం రాకపోయేసరికి నేను వెళ్ళాను కోద్దామని చెప్పి. సో ఇవి కోసేటప్పుడు నా చైల్డ్హుడ్ జ్ఞాపకాలు చాలా గుర్తొచ్చాయి. చాలాసార్లు ఇలాంటి గడకట్టలు తీసుకొని ఎన్నో కాయలు కోసి తినలేక వాటిని అక్కడ వదిలిపెట్టి రాలేక మేము పడిన బాధ అంత ఇంత కాదు. కాయలు కోసుకోవాలి తినాలన్న ఆత్మవిశ్వాసం ముందు పెద్ద పెద్ద చెట్లు కూడా చాలా చిన్నవైపోయాయి అన్నమాట. సో ఇలాంటి చైల్డ్హుడ్ జ్ఞాపకాలు పట్టణాల్లో ఉండే వాళ్ళకి దొరకదు. పల్లెటూరులో పుట్టి పెరగటం అనేది చిన్నతనానికి ఒక గొప్ప వరం అని నేనైతే భావిస్తూ ఉంటాను అన్నమాట.
పడిందన్నా.
అది ఫ్లగ్ ఉందా? ఉందన్న ఒకటి ఉందన్నా.
ఇది చాలా చిన్న చెట్టురా కదా. ఉన్నాయి కదా.
లేకపోతే రేపు చూసుకున్నాను.
ఆ ఒక్క గెల కోసేసి కాయలు చూపి.
ఇదిగో లడ్డు కాయలు.
అరే కత్తి బాగా షార్ప్గా ఉంది కదా, అందుకే తొందరగా తొందరగా తెగిపోయింది.
షార్ప్ ఏం లేదు, కొక్కులు పోయినాయి. ఇదిగో
అవి కూడా ఇప్పుడు తిన్నాము.
ఇందాక కడవలతో తయారు చేసాం.
కొడవలు వంగిపోయింది అసలుకి.
పోయి అది చేసి ఇది చేసి
ఇదిగో ఎవరైనా చూస్తే ఈ రెండు కాయల్లో దీంట్లో ఎక్కువ ముంజు ఉండిద్ది అనుకుంటారు, కానీ వాళ్ళకి తెలియదు ఏంటంటే దీంట్లోనే ఎక్కువ ముంజు ఉండిద్ది.
అబ్బో
అరే చిన్నప్పటి నుంచి ఎన్ని కాయలు చూసాం, ఎన్ని కాయలు కోసాంరా.
అట్టని చెట్లే బారగొట్టాం మేము.
మరి ఎప్పుడు ఎప్పుడు పుట్టారు నువ్వు?
నేను కాదు, మా నాన్న
నేను కొట్టాము.
పోయిన జనాలు అనుకుంటా.
ఎప్పుడు పుట్టా నువ్వు?
చిన్నప్పుడు.
ఊళ్ళో పెట్టుకుని వాళ్ళు కాదు.
ఎంత చెప్పన రెండు క్లాస్ అప్పుడు కొట్టేది.
వీడు కదా, నువ్వు రెండో క్లాస్ అప్పుడు వీడు పుట్టుంటాడు.
మరి ఫస్ట్ పుట్టాడు.
ఇట్రా ఒకసారి నీ హెయిర్ స్టైల్ చూపిద్దుకనరా.
నువ్వు
సైడ్ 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 చూపి.
ఏ వద్దురే,
అరే చూపిరా, ఇప్పుడు చూపిలేదంటే నేను ఏడా వదిలిపెట్టి మేము అందరం వెళ్ళిపోతాం. రే మీ ఇద్దరు అన్నదమ్ములు ఇద్దరు డేంజరస్గా ఉన్నారా నిజంగా.
మమ్మల్ని చూస్తే మా ఊర్లో వాళ్ళందరూ భయపడతారు.
తమ్ముడు కొయ్యి తమ్ముడు, అది తమ్ముడు ఇది అది కొయ్యి ఫస్ట్.
అదిగో అదిగో ఏంది
ఎడబడి కొట్టేందుకురా? ఏదిరా రే రే మెరకలు పెట్టేందిరా అంత భయంకరంగా చూస్తున్నా.
కొవి తినాలా
మహా మామూలు కొయ్యి తమ్ముడు,
రెడ్డికి తెలుసురా ముందు. రెండు అంటే వన్ టూ త్రీ ఫోర్ వింటున్నా మీకు కొత్తది కొండ
కొయ్యి.
తేట్లా
తేటలా ఎందుకని?
పెద్ద తేట్లా.
ఇప్పుడే కదరా షార్ప్ ఉందని చెప్పి దానికి మంచి కాంప్లిమెంటరీ ఇచ్చాం, ఇంతలోకి తేగట్లే.
అమ్మా
బరువుగుంది.
ఒక
అవునా?
తాటి చెట్టుకెక్కి
ఏం వీడియో నీది?
ఛానల్ ఛానల్లో ఉంటాను చూడరా తమ్ముడు.
ఏ ఛానల్?
అదిరిపోయింది తమ్ముడు కాయ, ఇది
పాకం వచ్చిందన్నా.
పాకం వచ్చింది. చెప్పానా పిల్ల నాయాలకి ఏం తెలుసురా పాన్స్ పౌడర్ వాసన.
అబ్బో
ఏ
నీకేం తెలుసు? పేర్ల వాళ్ళకి తెలుసా?
వాడు ఒకసారి వాడు క్లోజ్ క్లోజప్ వేసుకోవాడిని, ఏడ కనుక్కున్నా దాన్ని మంచి అవుదాం మన ఊర్లో. వాడికి వెళ్ళి చూపిరా ఒకసారి.
చూడాడా
వద్దులే.
ఎందుకు రా భయపడతా?
చూసావు నాలుగు వచ్చినాయి, దేనితో నాలుగే వస్తాయి ముంజులు.
ఏంటి అబ్బా మళ్ళీ ఒకసారి చూపివాడిని. నాలుగు నాలుగు వచ్చినాయి అంట దీంట్లో.
చూపి ఇట్లా ఆరు వచ్చినాయి.
ఎన్ని ఎన్ని ముంజలురా
ఆరా రే రే
ఆరు వచ్చినాయి చూపిస్తా ఇప్పుడు. ఇలా చూపిస్తా. అద్దో కట్ చేస్తున్నాడు ఇప్పుడు.
వీడిని?
చూపిస్తా ఇప్పుడు ఆరు.
వాడు మీ తమ్ముడేగా, వాడు కూడా తంతాడు నిన్ను.
ఇదా చూపిస్తా,
దీంట్లో ఆరు ముంజులు ఉన్నాయని చెబితే వాడు తినటానికి తెలుసా, వాడు
ఇదా చూపిస్తా.
తిట్టారు
తింటే తిన్నప్పుడు చెప్పు, తింటే ఈ కాయనే ఇచ్చేస్తా.
తినటానికి. ఆ కాయ ఇది, ఆ కాయ ఏది, పెద్ద కాయ ఏది?
అది ఇస్తేనే ఇస్తా.
అరే ఈరా, వీడియో లేట్ అయిపోతుంది.
అబ్బో
తిని
అబ్బో
షార్ట్
సిక్స్లు కొడుతున్నాడు.
చెట్లు ఎక్కు నువ్వయ్యా, కోడ్లు వచ్చింది ఒక తాటకాయ ఎక్కుతాడు ఆయన. నువ్వు
తాటికాయ వాళ్ళకి నేనేం చెప్పాను ఇందాక, చిన్నకాయ చూపించి దీంట్లో పెద్ద ముంజు ఉండిద్ది, దీంట్లో చిన్న ముంజు ఉండిద్ది చూపించారు తమ్ముడు. అది వాళ్ళు చూడాలా? ఏరా బుట్టబుచ్చకాయ వాళ్ళు మీరే చూసినప్పుడు వాళ్ళు చూడొద్దా?
దీంట్లోనే ఎక్కువ వస్తాయి.
దీంట్లో ఎక్కువ ఉండిద్దా?
నిజంగా చెప్తాను ఎక్కువ.
అవి కూడా మన కాయలు బాగోతున్నాడు.
పోగొట్టం కదరా, దాని మీద పెట్టుకొని సపోర్ట్ కోసుకుంటున్నాడు రా రే.
నాకు నువ్వే తయారు
పిల్ల కాయరా నువ్వు నిజంగా. ఈ కాయని
పిల్లకాయే కానీ తెలుగులో మాత్రం
నాలుగు
అన్నీ తన్నించుకునే తెలియలే, తెలివితేటలు ఎక్కువ ఉన్నాయి వాడికి.
అద్దో
నలభై మందితో సమానం వాడు తెలుగులో.
అవును, తన్నించుకోవడానికి ముందు ఉంటారులే.
ఇంకో నాలుగు కాయలు
ఒరే అవి పై చెక్కురా రే.
వస్తానే ఉంది చూసా, అంతా తెగిపోయింది కాయ, అంతా తెగిపోయింది, ముంజ మాత్రం బయటికి రాలా కదా.
ఇప్పుడు తినరు, పడేస్తారు.
కాయ అంతా తెగిపోయింది, ముంజ మాత్రం బయటికి రాలా,
తిన్నాను మనకి తింటూ
వీడియోరా కాసేపు ఆగండి రా.
ముంజ మాత్రం బయటికి రాలా. చిన్న కాయకి పెద్ద కాయకి పెద్ద ముంజలాగా అనిపిస్తుంది, ఎంత తొందరగా వచ్చింది బయటికి ఇది. దీంట్లో దీంట్లో గంటల గంటలకు వచ్చినారు అలా.
ఏమనుకున్నాం మనం కాయలంటే మాకు.
పదండి వెళ్దాం పండి.
ఆబాసన.
చీకటి పడిపోయింది. కొన్ని కాయలు తిని కొన్ని కాయలు ఇంటికి తీసుకొని వెళ్తున్నారన్నమాట వీళ్ళు. నేను వాళ్ళతో పాటు నేను కూడా హ్యాపీగా తిన్నాను. సో ఇదిగోండి నేను తిన్నటువంటి ఈ కాయ చిన్న కాయే కానీ చాలా లోతుగా ఉన్నాయి, చాలా తీయగా ఉన్నాయి. ఈ ఐసాపిల్ చాలా అద్భుతంగా ఉంది. ఈ తాటికాయలు చాలా అద్భుతంగా ఉంటాయన్నమాట. మీరు కూడా ఈ సమ్మర్లో ఖచ్చితంగా తినండి. పిల్లల్ని చూస్తుంటే చిన్నతనంలో నాకు నేను గుర్తొచ్చాను. అలాగే మీకు మీరు గుర్తొచ్చి కనుక ఉంటే మాత్రం ఖచ్చితంగా మీదే ఊరు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.